అందరికీ నమస్తే అండి. YS Vivekanandareddy గారి కేసు దర్యాప్తు సిబిఐ ఇంకా కొనసాగిస్తుందా లేదా ఆపేసిందా, అయిపోయిందా లేదా, ఈ విషయంలో ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఆగస్టు 5వ తేదీన సుప్రీంకోర్టులో జరిగిన విచారణలో సిబిఐ సుప్రీంకోర్టుకి ఏం చెప్పిందంటే, వివేకానందరెడ్డి గారి కేసు దర్యాప్తు పూర్తయిపోయింది, ఇంకా దర్యాప్తు చేయడానికి ఏమీ మిగలలేదు, ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినట్టే అని చెప్పింది. మీరు దానికి సంబంధించి నేషనల్ మీడియాలో వచ్చిన ఆర్టికల్స్ చూడొచ్చు, అండ్ మన ఛానల్లో కూడా వీడియో చేసాం దర్యాప్తు అయిపోయిందని. కానీ మన ఛానల్లో నేను అప్పుడు చెప్పినప్పుడే దర్యాప్తు ఎక్కడైంది, ఇంకా పెద్ద తలకాయలు ఉన్నాయి, ఇంకా కంక్లూజన్ ఇవ్వలేదు, చివరిలో ఆపేశారు, సో ఎక్కడో కాంప్రమైజ్ అయ్యి ఆపేశారేమో అని అనుకున్నాం. ఇప్పుడు తాజాగా ఈరోజు మళ్ళీ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఈ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టుకి సిబిఐ ఏం చెప్పిందంటే, దర్యాప్తు పూర్తవ్వలేదు అని చెప్పింది. దర్యాప్తు పూర్తవ్వలేదు, పిటిషనర్ ఏమో దర్యాప్తు చేయమని అడుగుతున్నారు, సో మేము కూడా దర్యాప్తు చేయడానికి సిద్ధంగానే ఉన్నాము, మేము ఇంకా దర్యాప్తు చేయాల్సింది ఉంది, దర్యాప్తు చేస్తాము అని చెప్పింది. నాకు అర్థం కాల, మీకేమైనా అర్థమైతే ఒకసారి కామెంట్ చేయండి. సో నేను అంటే జస్ట్ సుప్రీంకోర్టులో జరిగిన వాదనల సందర్భంగా సిబిఐ చెప్తున్న మాటలు నేను చెప్తున్నా. ఎందుకు ఇలా సిబిఐ చెప్పిందంటే అది కూడా ఒక చిన్న క్లారిటీ ఇస్తా. సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. యాక్చువల్లీ దర్యాప్తు పూర్తవ్వలేదు, ఇంకా దర్యాప్తు చేయాల్సింది చాలా ఉంది, అసలైన నిందితులను పట్టుకోలేదు, 90% చేశారు కానీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళను వదిలేశారు, సిబిఐ మీద రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా వచ్చాయా అని మళ్ళీ దర్యాప్తు చేయాలి, అవసరమైతే అధికారులను మార్చాలి, బృందాన్ని మార్చాలి అని సునీతారెడ్డి గారు సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడంతో సునీతారెడ్డి గారి తరపున అంటే పిటిషనర్ తరపున న్యాయవాదిగా సిద్ధార్థ లూథ్రా గారు, సీనియర్ న్యాయవాది, కాస్త స్ట్రాంగ్ పాయింట్లు పట్టుకుంటారు కాబట్టి ఆయన పట్టుకొని అసలు సిబిఐ దర్యాప్తు ఎక్కడ పూర్తయింది, ఇంకా పూర్తి కాలేదు, ఇంకా అనేక అంశాలు పెండింగ్లో ఉన్నాయి అని కొన్ని పాయింట్లు లేవనెత్తారు. సో దీంతో సిబిఐ తరపున వాదనలు వినిపించిన అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు ఆయన ఏం చెప్పారంటే, సరే దర్యాప్తు పూర్తవలేదు, దర్యాప్తు కొనసాగించడానికి సిబిఐ కూడా సిద్ధంగానే ఉంది అని చెప్పారు. దాంతో సుప్రీంకోర్టు ఈ కేసు విచారణను వాయిదా వేసింది. సరే, ఈ విషయంలో పిటిషనర్ ఏమంటారో చూడండి. పిటిషనర్ ఏమైనా అభ్యంతరాలు లేవనెత్తితే, ఏమైనా పిటిషన్ వేసిన 8 వారాల్లో మెరిట్స్ ఆధారంగా నిర్ణయం ప్రకటించాలి అని చెప్పి ట్రయల్ కోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశించిందనమాట. సిబిఐ దర్యాప్తు విషయంలో ట్రయల్ కోర్టులో మరో పిటిషన్ వేయాలని సునీతారెడ్డికి సూచించారు. 2 వారాల్లో పిటిషన్ వేసేందుకు అనుమతిచ్చి 8 వారాల్లో మెరిట్స్ ఆధారంగా నిర్ణయం ప్రకటించాలని ట్రయల్ కోర్టుకు చెప్పారు. సో ట్రయల్ కోర్టు నిర్ణయం వచ్చేంత వరకు అన్ని బెయిల్ రద్దు పిటిషన్లపై విచారణను వాయిదా వేసింది. అంటే ఈ కేసులో చాలామంది బెయిల్ రద్దు చేయాలని కొన్ని పిటిషన్లు వేశారు కదా, అలాగే బెయిల్ కోరుతూ కొంతమంది పిటిషన్లు వేశారు కదా. సో వీటన్నింటినీ కూడా సుప్రీంకోర్టు వాయిదా వేసింది. అంటే మరో 8 వారాల పాటు ఈ విషయంలో క్లారిటీ రాదు అనేది స్పష్టం. సో నాకు అంటే బేసిక్గా కొన్ని డౌట్లు ఇంకా ఉండిపోయినాయి. అసలు వివేకానంద రెడ్డి గారి కేసులో సిబిఐ ఎందుకు ఇంత తడబాటు, ఇన్ని పిల్లి మొగ్గలు ఎందుకు వేయాలి, ఎందుకు ఏం ఒత్తిళ్ళు ఉన్నాయి సిబిఐ మీద, సిబిఐకి ఎందుకు స్వేచ్ఛ లేదు? పోనీ అప్పట్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, ఆయనకు ఒక 21 మంది 20 మంది ఎంపీల బలం ఉంది, కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది, బీజేపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్రెండ్షిప్ ఉంది, రాజ్యసభ సభ్యులందరినీ బీజేపీకి తాకట్టు పెట్టారు. సో అదంతా 5 ఏళ్ల క్రితం జరిగింది, గత 5 ఏళ్లలో జరిగింది. కానీ ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు ప్యూర్లీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ అధికారంలో లేరు. జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ పార్టీలో ఎవరు ఈ వివేకా హత్య కేసులో నిందితులుగా ఉన్నా అరెస్ట్ చేయడానికి సిబిఐకి స్వేచ్ఛ ఉంది. అయినా సరే ఎందుకని ఇప్పుడు దర్యాప్తు చేయట్లా? సునీతారెడ్డి గారి బాధ అదే. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ కేసు విషయంలో తను ఫైట్ చేయాల్సి వచ్చింది లీగల్గా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తను లీగల్గా ఫైట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు సిబిఐకి స్వేచ్ఛ లేదు, ఇప్పుడు సిబిఐకి స్వేచ్ఛ ఉండట్లేదు. అప్పుడు సిబిఐ దర్యాప్తు పూర్తిగా కంక్లూడ్ చేయలేదు, ఇప్పటికీ కూడా కంక్లూడ్ చేయట్లేదు. పోనీ కూటమి ప్రభుత్వం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయారు, మరి ఇప్పుడైనా సిబిఐ అసలైన నిందితులు ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి కదా, ఆ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ కొనసాగించాలి కదా, కానీ కొనసాగించట్లా. అదే ఇక్కడ సునీత గారికి డౌట్ అదే, అసలు ఏం జరుగుతుంది దీనిలో, వీళ్ళందరూ ఒకటేనా, అనవసరంగా తనే రిస్క్ చేశారా అని. సో ఇక్కడ బీజేపీ ఆడుతున్న గేమే ఇంపార్టెంట్. ఓవరాల్గా బీజేపీ వాళ్ళు ఏదైతే గేమ్ ఆడతారో, అంటే I mean ఇంటర్నల్గా కొన్ని వ్యవహారాలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని కేసులు పెద్దోళ్ళ కేసులు ఎప్పుడూ తెగే వరకు లాగరంటాను కదా, అందులో ఇది కూడా ఒకటి. వివేకానంద రెడ్డి గారి కేసు కూడా తెగే వరకు లాగరు, ఇందులో కూడా ఎవరికి ఏమీ కాకుండా చూసుకుంటారు. అందుకే సిబిఐకి కూడా అంత స్వేచ్ఛ లేదని అనుకుంటున్నా. మొదటి నుంచి దర్యాప్తు మొదలైన కొత్తలో 2020 జూలై నుంచి 2021 సెప్టెంబర్ వరకు చాలా స్పీడ్గా వెళ్ళిన సిబిఐ, ఆ తర్వాత సిబిఐ స్పీడ్కి బ్రేకులు పడ్డాయి. ఆ బ్రేకులు పడ్డం పడ్డం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయన్నమాట. Thank you.